బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. బిజినెస్ ఇన్స్టాలో, యూట్యూబ్లో రీల్స్ చూసి అయితే గుడ్డిగా నమ్మైతే మీరు మోసపోకండి. నేనైతే మోసపోయినా కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. నాలాగా మీరు మోసపోవద్దు అని. వాళ్ళ ధీమా ఏంటి తెలుసా, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకి ఇంకొక ఆప్షన్ ఉండదు. మనకు ఇన్స్టాలో నేను ఏం రీల్ చూశానంటే, నేను ఏదో గుడ్డిగా వాళ్ళని వీళ్ళని నమ్మైతే అస్సలు చేయకండి. ఇంకొక నాన్ ఉమెన్ ఫామ్ షీట్ ఎక్కడ దొరుకుతుంది సిస్టర్ అనేది చాలామంది కామెంట్ చేసిర్రు. అదైతే బేగం బజార్ అంటే సోషల్ మీడియాలో నెంబర్ పెడుతున్నాను కదా, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ నెంబర్ పెడుతున్నా కదా. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో అయితే చెప్పండి అబ్బా, మీరు ఇచ్చే కామెంటే కదా మాకు కొంచెం బూస్టింగ్. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, ఈరోజైతే మీరందరూ ఎంతగానో అడుగుతున్న క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ అయితే చెప్పేద్దామని వచ్చేసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చెప్పేదైతే thank you అండి, thank you so much. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ అయితే నిజంగా చాలా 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 thank you అండి. Thank you అనేది ఒక చిన్న మాటే, కానీ అంతకు మించి అయితే నేనేమి చెప్పలేకపోతున్నా. ఇంకా ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే మాత్రం చాలామంది అక్క నువ్వు స్టాక్ ఏడ తెస్తున్నావు, అసలు ఎలా తెస్తున్నావు, అవైతే ఇంతకుముందుకు నేను ఒక వీడియో చేసి పెట్టినా, అయినా కూడా చాలామంది ఆ వీడియో చూడని వాళ్ళ మరి చూసిన వాళ్ళ నాకైతే తెలియదు. అసలు ఎక్కడ తెస్తున్నావు, ఎలా స్టార్ట్ చేసినావు, అలాగే మార్కెట్లో మనం స్టార్ట్ చేయడానికి ఎవరిదైనా పర్మిషన్ తీసుకోవాలా, డబ్బులు కట్టాలా అని అయితే చాలామంది అడుగుతున్నారు. అవన్నిటికైతే నేను క్లారిటీ ఇచ్చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం అయితే నేను ఒక మాట అయితే చెప్తానండి. మీరు యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ అక్కడ ఇక్కడ రీల్స్ చూసేసి, వీడియోలు చూసేసి గుడ్డిగా నమ్మి ఆ షాప్లోకి వెళ్ళి అయితే మోసపోకండి. ఎందుకంటే నేను అనుభవంతోనైతే చెప్తున్నాను. నేను ఇన్స్టాలో నేను ఏం రీల్ చూశానంటే, నేను హెయిర్ క్లిప్స్ తెస్తున్నాను కదా, హెయిర్ క్లిప్స్ నేను తెచ్చే దగ్గర అయితే ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడుతుంది ఒక మోడల్ అయితే. వాళ్ళు ఇన్స్టాలో పెట్టింది అయితే వాళ్ళు నైన్ రూపీస్ అనే పెట్టిరండి. నేను అది చూసి ఏమనుకున్నానంటే, అరే ఇదేంది, నేను తెచ్చేదాకా ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది, ఇక్కడ నైన్ రూపీస్ పడుతుంది, మనకు సిక్స్ రూపీస్ అయితే సేవ్ అవుతాయి కదా, చూద్దాంలే అనేసి అయితే నెక్స్ట్ డే నేను వీడియో చూసిన నెక్స్ట్ డేనే మళ్ళీ ఆ షాప్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ అడ్రస్ ఆ లొకేషన్ పెట్టుకొని అయితే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి వాళ్ళని అడిగితే సేమ్ ఐటెం చూపించిర్రు, సేమ్ చూపించిర్రు, కాస్ట్ అడిగితే మాత్రం సేమ్ రేట్ ఫిఫ్టీన్ రూపీస్ చెప్పారు. అదేంటి మీరు వీడియోలో నిన్న నైన్ రూపీస్ అని చెప్పారు కదా, ఈరోజు ఏంటి ఫిఫ్టీన్ రూపీస్ అంటున్నారు అంటే, అది స్టాక్ లేదు మేడం, స్టాక్ అయిపోయింది, ఇదే స్టాక్ ఉంది అనేసి అన్నారు. ఇంకా నేనేం చేసినానంటే, అదేంటి నిన్ననే కదా మీరు వీడియో అప్లోడ్ చేసింది, నిన్నటికి వాళ్ళకి స్టాక్ ఎలా అయిపోతుంది, మళ్ళీ చాలా కావాల్సినంత స్టాక్ ఉందని అయితే వీడియోలో చెప్పారు కదా, అదేంటి అని నేను క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, లేదు మేడం ఆ వీడియో ఇప్పుడు షూట్ చేసింది కాదు, ఒక టెన్ డేస్ బ్యాక్ షూట్ చేసింది, కాకపోతే మేము ఇప్పుడు అప్లోడ్ చేసినాము, అది స్టాక్ లేదు, మేము ఆ స్టాక్ తెప్పియట్లేదు, ఇప్పుడైతే ఆ స్టాక్ అయితే ప్రజెంట్ మేము తెప్పియడం లేదు, ఇదైతే ఉంది, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదని ఇంకా రుబాబుగా అయితే మాట్లాడేసి. నేను రీసెంట్గా మన కలెక్షన్లో అయితే నైటీస్ కూడా యాడ్ చేసిన కదా, నైటీస్ తేవడం కోసం అయితే నేను కొన్ని వీడియోస్ అయితే సెర్చ్ చేసిన. కొన్ని వీడియోలు సెర్చ్ చేస్తే ఒక వీడియో అయితే నచ్చింది. సర్లే అక్కడ వాళ్ళు ఎంత వన్ ట్వంటీ ఫైవ్ నుండి స్టార్టింగ్ wholesale అని అయితే చెప్పారు. సర్లే చూద్దాము ఒకసారి వెళ్ళి అయితే చూద్దాం. నేనైతే గుడ్డిగా నమ్మనండి, ఎందుకంటే నేను స్టాక్ చే చూసిన తర్వాతే నేను తెచ్చుకుంటాను, నాకు ఓకే అయితేనే తెచ్చుకుంటా. అలా చూద్దాము నైటీస్ తీసుకొద్దామని అయితే నేను వెళ్ళినా. వెళ్ళి అడిగితే వాళ్ళు వన్ ట్వంటీ ఫైవ్ స్టాక్ లేదమ్మా, మేము ఇప్పుడు తెప్పియట్లేదు అనేసి అయితే అడిగారు, చెప్పారు. అదేంటండి మీరే కదా వన్ ట్వంటీ ఫైవ్ నుండి స్టార్టింగ్ ఉంది అన్నారు అంటే అది స్టాక్ లేదు మేడం అన్నారు. సరే నేను అన్నాను కదా, సరే అది ఎప్పుడు వస్తుందో చెప్పండి, నేను అప్పుడే వచ్చి తీసుకెళ్తాను, ఇప్పుడు వద్దు, నేను మీరు ఆ స్టాక్ తెప్పించినాక వస్తా అనేసి నేను అంటే, లేదు మేడం మేము ఆ స్టాక్ తెప్పియడం మానేసినాము, ఆ స్టాక్ తేవట్లేదు, కావాలంటే ఇది తీసుకెళ్ళండి అన్నారు. ఇంకేం చేయాలి అప్పుడు మనము? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీడియోస్లో మనకు అట్రాక్ట్ అవ్వడం కోసం ఒక రేట్ చెప్తున్నారు. తీరా మనం షాపు పోయి చూసిన తర్వాత కథం, ఆ కలెక్షన్ లేదు, ఆ స్టాక్ లేదు, ఆ స్టాక్ రావట్లేదు, లేకపోతే ఆ స్టాక్ తెప్పియడం లేదు, అసలు ఆ స్టాక్ మొత్తమే లేదు, అట్లానే చెప్పేస్తున్నారు. నాలాంటి మొండోళ్ళు ఏం చేస్తారు, ఆ స్టాక్ వచ్చినాకనే వస్తామని చెప్తాం కదా, అప్పుడు స్టాక్ రావట్లేదు, కథం అయిపోతుంది. ఇంకా వాళ్ళ ధీమా ఏంటి తెలుసా, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకి ఇంకొక ఆప్షన్ ఉండదు, మనకు ఆ ఐటమ్స్ నచ్చుతాయి, ఆ మోడల్స్ నచ్చుతాయి కాబట్టి నచ్చే పోతాం కాబట్టి ఇంకా వాళ్ళ ధీమా ఏంటంటే ఇంకా వీళ్ళు వచ్చిర్రు కాబట్టి, ఇంత దూరం వచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా తీసేసుకుంటారు అనేది ఒక ధీమా వాళ్ళది. కాకపోతే ఇంకా నేను అక్కడైతే తీసుకోలేదు, నేను మళ్ళీ బ్యా వెనక్కి వచ్చేసి అయితే నేను రెగ్యులర్గా తెచ్చే షాప్కి వెళ్ళి అయితే అక్కడే తీసేసుకున్నానండి. అందుకోసమే మీకు చెప్పేది ఏంటి అంటే, మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు అది ఏ బిజినెస్ అయినా సరే, నైటీసు, డ్రెస్సెస్, శారీసు, లైనింగ్స్ ఏదైనా సరే మీరు గుడ్డిగా వీడియోస్ నమ్మైతే వెళ్ళిపోకండి. ఎందుకంటే వాళ్ళు వీడియోలో చెప్పేది ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి ఉంటుంది. అందుకోసమే మీరు చే స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఒకటి రెండు రోజులు వెనక ముందు అయినా పర్లేదండి, మీరు ఒక రెండు మూడు సార్లు అయితే తిరగండి. ఒకటికి రెండు సార్లు అయితే ఆ wholesale షాపులు ఎక్కడుంటాయి ఏంటి అని కనుక్కోండి. ఇప్పుడు మీరు ఉండే ఏరియాలల్లో, ఇప్పుడు మేము ఉండేది హైదరాబాద్, హైదరాబాద్లో అయితే మాకు ఆ బేగం బజార్, అలాగే మదీనా, లేదంటే సికింద్రాబాద్, ఈ మూడు ప్లేస్లలో అయితే wholesale అయితే దొరుకుతాయి. అలా కనుక్కొని వెళ్ళి అక్కడ మనకు wholesale షాపులలో ఒక రెండు మూడు షాపులు తిరిగి మీరు కాస్ట్ కానీ అలాగే క్వాలిటీ కానీ మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. మనం క్వాలిటీ అయినా లేకపోతే క్లాత్ అయినా లేకపోతే మనం ఇప్పుడు హెయిర్ క్లిప్స్ తీసుకొస్తున్నాయి ఇవైనా సరే ఏదైనా ఒకసారి చెక్ చేసుకోండి. కాస్ట్ ఓకేనా, క్వాలిటీ ఓకేనా, ఈ షాప్ కాదు లేదు ఇంకొక షాప్ తిరగండి. ఎందుకంటే అక్కడ మొత్తం హోల్సేలే ఉంటుంది కదా, wholesale ఉంటుంది కాబట్టి మీరు ఒక రెండు మూడు రోజులు ఆ టైం కేటాయించండి. మీరు పెట్టాలనుకునే, మీరు స్టార్ట్ చేయాలనుకునే ఒక రెండు రోజులు మూడు రోజులు వెనక్కి అయినా పర్లేదు, మీరు వీడియోస్ని చూసి అయితే గుడ్డిగా అయితే చేసేయకండి. ఇలా అయితే ఒక రెండు మూడు రోజులు అయితే తిరిగి చూసి మీకు రేట్ ఓకే అయినాక, క్వాలిటీ ఓకే అయినాక అప్పుడు చూసి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు కావాలంటే ఆన్లైన్లో పర్చేస్ చేయండి. అంటే ఒకసారి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ వీడియో కాల్ చేసుకొని ఆన్లైన్లో తెప్పించుకోండి. ఏదో గుడ్డిగా వాళ్ళని వీళ్ళని నమ్మైతే అస్సలు చేయకండి. ఇంకొకటి ఏంటి, నాన్ ఉమెన్ అలాగే ఇదేమంటారు foam sheet, non woven foam sheet ఎక్కడ దొరుకుతుంది సిస్టర్ అనేది చాలామంది కామెంట్ చేసిర్రు. అదైతే బేగం బజార్లో, అది ఏదో బజార్ ఉంటుంది, బేగం బజార్ ఉంది కదా, బేగం బజార్కి అపోజిట్లో అయితే మనకు అక్కడ మొత్తము అవే షాపులు అయితే ఉంటాయి. అక్కడ కూడా కొంచెం తిరిగి చూసి అయితే తీసేసుకోండి, అక్కడ కూడా దొరుకుతుంది మనకి. అంతేగాని వీడియోస్ నమ్మైతే వెళ్ళిపోకండి. స్టాక్ గురించి అయితే మీకైతే క్లారిటీ అయిందని అయితే అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో పెట్టడం గురించి చాలామంది ఇప్పుడు నాకు మార్కెట్ వీడియోస్కి అయితే మంచి రెస్పాండ్ అయితే వచ్చిందండి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలి అని అయితే కంటిన్యూ చేయండి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం మార్కెట్లో పెట్టడానికైతే మనం ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. మనం మార్కెట్కి వెళ్ళి మనకు ఉన్న దగ్గర అంటే ఎక్కడ ప్లేస్ దొరుకుతుంది, ఎక్కడ అవైలబుల్లో ఉంటుంది ప్లేస్. ఇప్పుడు రెగ్యులర్గా మార్కెట్లో పెట్టే వాళ్ళు ఏంటంటే ఇది నా అడ్డా, ఇది నా అడ్డా, నేను రెగ్యులర్గా పెడుతున్నాను అయితే పెట్టనియరు. అందుకోసమే మనం ముందు ఇప్పుడు మార్కెట్ స్టార్ట్ అవ్వడానికి ఒక half an hour one hour ముందు వెళ్ళైతే మనం ప్లేస్ చూసుకొని అక్కడ సెట్ చేసుకొని అక్కడ పెట్టేసుకోండి. అంతే తప్పిస్తే ఎవరిని పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు, ఎవరికి అమౌంట్ పే చేయాల్సిన పని లేదు. కాకపోతే కొన్ని కొన్ని మార్కెట్లలో ఏంటంటే ప్లేస్కు ఒక టెన్ రూపీసా, థర్టీ రూపీసా, ఫిఫ్టీ రూపీస్ అయితే అడుగుతారు. అది గవర్నమెంట్ కోసం అయితే అడుగుతారండి, అది పే చేసుకోవాలి తప్పిస్తే ఇంకా వేరే వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా ఇచ్చేది ఉండదు. అలాగే స్టాండ్ స్టాండ్కి అయితే మనకు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది. మా దగ్గర అయితే స్టాండ్కి అయితే ఫిఫ్టీ రూపీస్, అలాగే లైట్కి అయితే ఫిఫ్టీ రూపీస్, మొత్తం అయితే హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే లైట్కి స్టాండ్కి ఎక్కడైనా వాళ్ళు వేసినందుకు, స్టాండ్ వేసినందుకు, లైట్ పెట్టినందుకు అయితే డబ్బులు తీసేసుకుంటారు. అంతేగాని మనం మార్కెట్లో పెట్టడానికైతే పర్మిషన్లు అవసరం లేదు, ఎవరికి అమౌంట్ కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మ్యాక్సిమం చాలామంది ఇదే క్వశ్చన్స్ అడిగారు నాకు వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ, మా మొత్తం ఇదే క్వశ్చన్స్ అయితే అడిగినారు. ఇంకా వాళ్ళకి అందరికీ నేను ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేక వీడియో అయితే చేస్తున్నా. అంటే ఇచ్చే వాళ్ళకి ఇచ్చిన రిప్లై, ఇంకా కొంతమంది కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఇంకొకటి, ఈ నేను ఆన్లైన్లో అంటే సోషల్ మీడియాలో నెంబర్ పెడుతున్నాను కదా, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ నెంబర్ పెడుతున్నా కదా, అది అవసరం ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు, అవసరం లేని వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, అందరికి ఒకటే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, మీకు ఏమైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే, ఏమైనా ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే మాత్రమే నాకైతే వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. అంతేగాని ఊరికేనే మీరు స్వప్న గారు కదా, మీరు యూట్యూబ్ ఉంది కదా, మీకు ఇన్స్టా ఉంది కదా, ఏదో టైం పాస్ కోసం మెసేజ్ చేస్తా అనుకుంటే మాత్రం మంచిగా ఉండదు. అలా చేసే వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నాను, ఇక మీదట నాకు అలాంటి మెసేజ్లు వస్తే మాత్రం మీ నెంబర్తో సహా మీ ఐడితో సహా నేనైతే స్క్రీన్ పైన పెట్టయితే నేను వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా అవసరం ఉంటేనే నాకైతే కాంటాక్ట్ అవ్వండి, లేదంటే లేదు. ఎందుకంటే టైం పాస్ చేసే వాళ్ళైతే చాలామంది అయిపోయారు. నేను ఇన్స్టాలో నెంబర్ పెట్టిన తర్వాత, యూట్యూబ్లో నెంబర్ పెట్టిన తర్వాత అయితే చాలామంది అయిపోయారు. మీ పేరు స్వప్ననే కదా, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఏం చేస్తుంటారు అన్నీ తెలవంది, అంటే మీరు తెలిసే చేస్తున్నారా తెలియక అడుగుతున్నారా నాకైతే తెలియదండి. నేనైతే అది జస్ట్ నా ఆన్లైన్ బిజినెస్ కోసం అయితే నేను నెంబర్ ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే నెంబర్ ఇచ్చేవాళ్ళు లేడీస్ అందరూ ఊరికనే నెంబరు పెట్టేరండి ఆన్లైన్లో. వాళ్ళకి నెంబర్ పెడుతున్నారు అంటే వాళ్ళ వెనకాల వాళ్ళ తమ్ముళ్ళ, లేకపోతే వాళ్ళ హస్బెండా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఏం జరిగినా చూసుకోనికైతే ఉంటారండి. అలా ఉన్న వాళ్ళు మాత్రమే నెంబర్ పెడతారు. మీరు ఏదో పిచ్చి పిచ్చిగా టైంపాస్ చేయడానికైతే నెంబర్స్ నెంబర్స్ ఉన్నాయి అనేసి ఆ నెంబర్స్ తీసుకొని కాల్స్ చేయడాలు, మెసేజ్ చేయడాలు అయితే చేయకండి. వాట్సాప్ కాల్స్ అయితే చేస్తున్నారు, వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, వాట్సాప్ కాల్స్ కానీ టైంపాస్ కోసం మెసేజ్ అయితే చేసే వాళ్ళకైతే నేనైతే గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చేస్తున్నా. నాకు ఇంకోసారి అలాంటి మెసేజ్ కానీ ఏవైనా వస్తే మాత్రం నేను సీరియస్గా అయితే యాక్షన్ తీసుకుంటా. ఇదైతే సీరియస్గా చెప్తున్నా. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మాత్రమే నాకైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you అండి. Thank you for watching.